హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను గోంగూర ఎండునెత్తలు కర్రీ వండానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి. ఈ కర్రీని నేను చేసే పద్ధతిలో వండితే ఒక 2 ముద్దలు ఎగస్ట్రానే తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీలా. ముందుగా గోంగూరను బాగా కడుక్కొని స్టవ్ మీద పెనం పెట్టి గోంగూరను ఉడికించుకోవాలండి. ఒక 12 పచ్చిమిరపకాయలు వేసి తర్వాత రోట్లో వేసి రుబ్బుకోవాలి. నేను ఎప్పుడు చేసినా మిక్సీలో పెట్టేస్తాను. మనకు కొంచెం టేస్ట్ ఎక్కువ కావాలి అంటే మాత్రం రోట్లోనే రుబ్బుకోవాలి ఫ్రెండ్స్, స్పెషల్ టేస్ట్ వస్తుందండి. రోట్లో అయితే కచ్చాబచ్చాగా రుబ్బుకోవచ్చు, అదే మిక్సీ అయితే బాగా మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను రోట్లో రుబ్బుతున్నాను. ఈ గోంగూరతో చేసిన ప్రతి ఐటెం కూడా మనకి చాలా చాలా ఇష్టం కదండి. మన పెద్దవాళ్ళు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. నాకైతే గోంగూర చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఈ రోటీలో రుబ్బిన గోంగూరను మొత్తం ఒక బౌల్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఎండు నెత్తలను తీసుకొని వాటిని సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు కడుక్కొని బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకొని బాగా కడిగిన నెత్తలను వేపుకోవాలి. నెత్తలను ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాతే తీసుకోవాలి, అప్పుడే నీచు వాసన పోతుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చేపలు బాగా వేగే లోపల మనం పోపుకి రెడీ చేసుకోవాలండి. గోంగూరకి 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ రేకలు, ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి ఉంచేసుకోండి. మనం గోంగూరతో చేసిన ఏ ఐటమ్ అయినా కూడా మనం చేసే విధానంలో చేస్తే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇప్పుడు పోపు కోసం 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రేకలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మరీ ఎక్కువగా వేపేయకూడదు. సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అలాగే అర స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఈ రుబ్బుకున్న గోంగూరను వేసి, అలాగే వేపుకున్న నెత్తళ్ళు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇది ఇలా ఉడికే లోపల వేరే పెనం తీసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకొని వాటిని లైట్గా వేపుకోవాలండి. ఇవి లైట్గా వేగిన తర్వాత వాటిని మిక్సీ పట్టేసుకోవాలి.
కొంతమంది పల్లీలు వేస్తారు, అలాగే నువ్వులు కూడా వేసుకుంటారు. కానీ ఇలా జీడిపప్పు వేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఈ కాజును లైట్గా వేగిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్లుగా ఎక్కువగా వేపేయకూడదు, లైట్గా అంతే. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మొత్తం ఈ ఉడుకుతున్న గోంగూరలో వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే దగ్గర పడిపోయింది కర్రీ. మనం ఒక 4 మినిట్స్లో దించుతాము అనగా ఈ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే పైన కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది మరి తినేటప్పుడు. నెయ్యి ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చండి. ఈ పొడి వేసిన 4 మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, వేడి ఎండు నెత్తళ్ళు గోంగూర కర్రీ రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. మనం అన్నం తింటున్నప్పుడు అందులో కొంచెం నువ్వుల నూనె కానీ అలాగే పల్లీ నూనె కానీ పైన వేసుకొని తినండి. లేకపోతే ఒక ఉల్లిపాయ కోసుకొని చిన్న ముక్కలుగా కలుపుకొని తింటే పైన సూపర్ ఉంటుంది నిజంగా. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంత టేస్ట్గా ఉంటుందో మీరే నాకు చెప్తారు. నాకు ట్రై చేసి మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye friends.